అందిన వార్త, కేసీఆర్ సంచలన నిర్ణయం, రేవంత్ రెడ్డికి సపోర్ట్గా అసెంబ్లీ సాక్షిగా అంటూ నిర్ణయం తీసుకున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరు కూడా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనగా బీఆర్ఎస్ పార్టీ స్వాగతించిందనమాట. మొత్తానికి శుక్రవారం శాసనసభలో మంత్రి పొన్నం ప్రభాకర్ రావు కులగణన తీర్మానం ప్రవేశపెట్టింది. దీనికి బీజేపీ, సిపిఐ, ఎంఐఎంతో పాటు బీఆర్ఎస్ నేతలు కూడా మద్దతు అయితే ఇచ్చారనమాట. ఇక దీనిపైన ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ ప్రభుత్వం కులగణన, జనగణన సర్వే చేస్తామంటుందని తెలిపారు. అయితే సర్వేకు ఇన్ని పదాలు వాడితే గందరగోళం ఏర్పడుతుందని అన్నారు. ఒక స్పష్టమైన పేరుతో ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. అంతకుముందు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ధర్మసాగర్ మండలం ఎల్కుర్తి గ్రామంలో సైనిక స్కూల్ ఏర్పాటు ప్రభుత్వం పరంగా అనుమతి ఇవ్వడం జరిగిందని, 2016లో అప్పటికే కేంద్ర మంత్రి వద్దకు వెళ్లి అడిగి ఆ స్కూలు తీసుకొచ్చానని అన్నారు. 2017లో అగ్రిమెంట్ కూడా జరిగింది. 49 ఎకరాల 32 గుంటల ల్యాండ్ ప్రపోజల్ పంపించామని అన్నారు. కానీ ఇటీవల స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మంజూరైన సైనిక స్కూలు తరలించి సికింద్రాబాద్ కంటోన్మెంట్లు ఏర్పాటు చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మంజూరు అయిన సైనిక స్కూల్ తరలించకుండా అక్కడే నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వానికి కడియం శ్రీహరి కోరారు. తెలంగాణలో అనగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డికి సపోర్ట్ అయితే చేయడం జరిగిందనమాట. చెప్పకనే చెప్పడం, మొత్తానికి అసెంబ్లీలో మాజీ సీఎం కేసీఆర్ రాకపోయినా బీఆర్ఎస్ సీఎల్పీ నేతగా, దళిత నేతగా ప్రకటించిన, ఎందుకంటే ప్రతి విషయంలో కూడా కడియం శ్రీహరి మాటే నెగ్గుతుంది కాబట్టి ఆ పార్టీ తరఫున కేసీఆర్ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కడియం శ్రీహరి అలాంటివి ఫాలో అవుతున్నారు. మొత్తానికి సపోర్ట్ ఇచ్చినట్టే అవుతుంది. ఇది మంచి అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా, మొత్తానికి రాజకీయ నిపుణులు ఇలాంటి నిర్ణయాలు కూడా ప్రభుత్వం ప్రజలు కూడా స్వాగతిస్తారని అంటున్నారు. మొత్తానికి చూడాలి ఏ రకంగా ముందుకెళ్తారు ఏందనేది.